పెట్టుకుంటే చాలా బాగా ఉడుకుతుంది sarvapindi.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము తెలంగాణ స్పెషల్ sarvapindi చేయబోతున్నాము. అది కూడా జొన్న పిండితో. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పుదీనా, జీలకర్ర, వెల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, సాల్ట్, కరివేపాకు అండ్ తగినంత శనగపప్పు, పెసరపప్పు, పల్లీలు అండ్ ఓమా. ఇవన్నీ వేసుకుంటూనే బాగుంటుంది. మనం జొన్న పిండి తీసుకుందాము. జొన్న పిండిలో కొంచెం సాల్ట్, అంటే తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నాక మనం ఇందాక చూపించాను కదా కావాల్సిన పదార్థాలు, శనగపప్పు, శనగపప్పు, పెసరపప్పు అండ్ ఓమా కావాల్సినంత, అంటే ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. జీలకర్ర, కొత్తిమీర, పల్లీలు, ఓమా, అల్లం వెల్లి పేస్ట్ అండ్ పచ్చిమిర్చిని పేస్ట్ లాగా చేసి వేసుకుందాం. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వస్తుంటే మన పంటికి తగులుతుంది కదా, పేస్ట్ లాగా చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో పేస్ట్ చేసి వేసుకోవాలన్నమాట. అండ్ ఇదంతా మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్ అదంతా వేసుకున్నాం కదా, ఇదంతా మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట.
నూనె రాసి చాలా బాగా ఉడుకుతుంది sarvapindi.
ఇలా కలుపుకున్నాక మనం గిన్నె కొత్తుకొని గిన్నెలో ఆయిల్ పోసుకొని మనము మంచిగా కాల్చుకోవాలి. మంచిగా మందపాటి గిన్నె తీసుకొని మనం మంచిగా చేసుకుంటే మనకి sarvapindi అనేది రెడీ అవుతుంది.
చాలా బాగా ఉడుకుతుంది sarvapindi.
చూడండి అసలు ఎంత బాగుందో. అసలు పాతకాలపు వంట అన్నమాట, చాలా మందికి తెలియదు. Thanks friends.